వరహమతుల్లాహి వబరకాతు. సృష్టికర్త, పోషకుడు, పరిపాలకుడైనటువంటి ఆకాశాలపైన ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ రోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని మహోన్నతుడైనటువంటి ఆ దైవాన్ని అల్లిపురం గ్రామస్తులందరి తరపున, అల్లిపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున మనస్ఫూర్తిగా ఆ దైవాన్ని శరణు వేడుతూ, పౌర్ణమి ఇవాళ, రేపు ఇవాళ కార్తీక శుక్రవారం. ఆయన ఆ దైవం మనకి సూచనలు తెలియజేస్తున్నాడు. ఎన్నో సూచనలు ఆయన మెరుపుల తలతలని ఆయనే చూపిస్తాడు. భయాన్ని కలిగిస్తూనూ ఆశను రేకెత్తిస్తూ ఉంటాడు. ఆయన సూచనలో మరొక సూచన ఏంటి అనేది ముప్పై అధ్యాయంలో ఇరవై ఐదవ వచనం నుండి కంటిన్యూషన్. ఆయన సూచనలో ఇంకొక సూచన ఏమిటంటే, ఆకాశము భూమి ఆయన ఆజ్ఞ మూలంగానే సుస్థిరంగా ఉన్నాయి. తర్వాత ఆయన మిమ్మల్ని భూమి నుండి రమ్మని పిలిచినంతనే కేవలం ఒకే పిలు ఒక పిలుపుకి మీరు అకస్మాత్తుగా బయటకు వచ్చేస్తారు. ఆకాశాల్లో భూమిపైన ఉన్నవారు ఎవరైనా ఆయన దాసులే. భూమి మీద ఉన్న వాళ్ళైనా ఆకాశాల్లో ఆకాశాల్లో ఎవరైనా దైవదూతలు ఉన్నారు. ఎంత ఎవరై అంటే దైవం యొక్క దాసులే. ఆయనే సృష్టిని ప్రారంభించాడు, మళ్ళీ దాన్ని తిరిగి సృష్టిస్తాడు. ఇది ఆయనకు చాలా సులభతరం. ఆకాశాల్లోనూ భూమిపైన ఆయన గుణగణాలు సర్వోన్నతమైనవి. ఆయన శక్తిమంతుడు, వివేకవంతుడును. ఇక ఆయన ఆ దైవం మీకు స్వయంగా మీకే చెందిన ఒక ఉప ఉపమానాన్ని, ఒక ఉదాహరణ ఇస్తున్నాడు. మీ అధీనంలో ఉన్న బానిసలలో కొందరు మీకు, మేము మీకు ఇచ్చిన సిరి సంపదల్లో మీతో పాటు సమానమైన భాగస్వాములుగా ఉన్నవారు. జాగ్రత్తగా గమనించండి. మీరు పరస్పరం మీకు సమానులుగా, మీ సమానులకు భయపడే విధంగా మీరు భయపడేటటువంటి వారు వారిలో ఎవరైనా ఉన్నారా?
ఈ విధంగా బుద్ధి కుశలత కలవారికి మేము సూచనలను స్పష్టంగా వివరిస్తాము. కానీ ఈ చెడ్డ జనం జ్ఞానం లేకుండానే తమ భ్రమల వెంట పడ్డారు. దైవం మార్గం అపమార్గం పట్టించిన వ్యక్తికి మార్గం చూపగలవాడు ఎవరు? అటువంటి వారికి సహాయపడేవాడు ఎవడు ఉండడు. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, మీ అధీనంలో ఉన్న బానిసల్లో కొందరు మీకు మేము మీకు ఇచ్చిన సిరి సంపదలతో మీతో పాటు సమానమైన భాగస్వాములుగా ఉన్నవారు. మీరు పరస్పరం మీ సమానులకు భయపడే విధంగా మీరు భయపడేటటువంటి వారిలో వారు ఎవరైనా ఉన్నారా? ఇప్పుడు యజమానిగా సిరి సంపదలు ఉన్నాయి. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే సిరి సంపదలు ఉన్నాయి, ఆయన కింద జీతగాడు ఉన్నాడు. జీతగాడు యజమాని సమానులు అవుతారా? జీతగాడు కూడా కాదు, ఇక్కడ బానిస అంటున్నాడు. బానిస అంటే జీతగాడి కంటే ఇంకా తక్కువ స్థాయి. ఇక జీతగాడి కంటే కొన్ని హక్కులు ఉంటాయి, కొన్ని బాధ్యతలు ఉంటాయి. సాయంత్రానికి ఇంటికి పోతాడు, మూడు సార్లు అన్నం తింటాం, సాయంత్రానికి ఇంటికి పోతాం, అది మాట్లాడుకుంటారు జీతం అంటే. బానిస అలా కాదు, బానిసకి జీతం ఉండదు, బానిస ఇంటికి పోవటం ఉండదు. బానిస అంటే పూర్తి కొనుక్కున్నట్టు. వెనకటున్నారు బానిసలు బాగా. మీ కింద పనిచేసే బానిస యజమాని ఇద్దరు సమానమవుతారా? ఈ మాట ఎందుకు చెప్తున్నాడంటే, భూమి మీదకి వచ్చిన గురువులందరూ, యుగ పురుషులందరూ దేవుడి దాసులే. దేవుడు ఎంచుకున్నాడు, నియమించుకున్నాడు. వాళ్ళు మళ్ళీ దేవుడు, వీళ్ళు గురువులుగా మనుషుల్లో వీళ్ళు గొప్పోళ్ళు, కానీ వాళ్ళు మళ్ళీ దేవుడు ఎలా సమానమవుతారు? మీకే చెందిన ఒక ఉపమానం ఇస్తున్నాడు. మీ బానిసకి మీకు ఇచ్చినంత గౌరవం జనాలు ఇస్తారా అనే విషయం అడుగుతున్నాడు ఇక్కడ. అర్థమైన విషయం కాబట్టి కనుక ప్రవక్త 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 యొక్క అనుచరులారా, ఏకాగ్ర చిత్తంతో మీ ముఖాన్ని ఈ ధర్మం దిశలో స్థిరంగా నిలపండి. దేవుడు ఒక్కడనే ధర్మం విషయంలో స్థిరంగా నిలపండి మీ మనసుని, మీ ముఖాన్ని, మీ గుండెని. దైవం మానవులను ఏ స్వభావం ఆధారంగా సృష్టించాడో దానిపై స్థిరంగా ఉండండి. దైవం సృజించిన స్వరూప స్వభావాలు మార్చటానికి శక్యం కానివి. ఇదే సవ్యమైనది, తిన్నని ధర్మ మార్గం. భగవంతుడు ఒక్కడే అనేదే ధర్మ మార్గం, సరి అయిన మార్గం, తిన్నని మార్గం చెప్తున్నాడు.
కానీ చాలామందికి తెలియదు. దేవుడు అక్కడని తెలుసు, కానీ ఈ మార్గం మీద దేవుడు అనుగ్రహం ఎలా పొందాలి, దేవుడి ప్రేమ ఎలా పొందాలి, భూలోకంలో ఆరోగ్యము, సిరి సంపదలు, మనశ్శాంతి ఇవన్నీ ఎలా పొందాలి? దేవుడి అనుగ్రహంతోనే పొందాలి ఇవన్నీ. ఆయన మార్గం మీద స్థిరంగా ఉంటే ఆయన ఒక చిన్న మొక్కని మహావృక్షం చేసినట్టు ఒక చిన్న బుల్లి బుజ్జాయిని, కడుపులో తల్లి కడుపులోంచి వచ్చిన చిన్న బుల్లి బుజ్జాయిని మహామనిషిని చేస్తాడు. ఆయన చేసేది మనం చేస్తున్నాం, మనం ఎదుగుతున్నాం, మనం సంపాదిస్తున్నాం, మనకి తెలివి వచ్చింది అనుకోవటం, మనకి బలం వచ్చింది అనుకోవటం అజ్ఞానం. ఒక చిన్న మొక్కని మీ ముందే, అవునా కదా, చిన్న మొక్కని మహావృక్షం చేస్తున్నాడు ఆయన. ఒక కడుపులో నుంచి, తల్లి కడుపులో నుంచి పుట్టిన పసి గుడ్డుని, పసి పాపని, పక్కకు కూడా డొల్లలేనటువంటి పసి బలహీన పాపని, అంటే శిశువుని ఒక మహామనిషిగా చేస్తున్నాడు. ఆయనే చేస్తున్నాడు. మనం అనుకుంటున్నాం నేను ఎదిగినా అనుకుంటున్నాం, అది అజ్ఞానం. కాబట్టి ఇదే ధర్మ మార్గం చాలామందికి తెలియదు. దైవం వైపునకు మరలుతూ ఆయనకు భయపడండి. దేవుడు అక్కడ ఆయన నుంచి చూస్తున్నాడు. కళ్ళు ఇచ్చిన వాడు కానకుండా అని నీ ఊపిరితిత్తుల్లోకి ముక్కు ద్వారా పోయి గాలి బయటకు వచ్చినంత టైం కూడా ఆయన నిన్ను వదిలిపెట్టలా. అర్థమవుతుందా? మన ఊపి గాలి పీలవకుండా వదలకుండా ఎవరన్నా బతుకుతారా? మరి గాలి పీల్చి వదిలేది సాయిబులైనా, హిందువులైనా, క్రైస్తవులైనా ముక్కుతో గాలి పీల్చి ఆక్సిజను వదలాలి. మళ్ళీ ఆ గాలి పీల్చి వదిలేది పెట్టింది ఆయనే. గాలి పీల్చి వదిలే అంత టైం కూడా నిన్ను ఆయన వదిలిపెట్టలే. ఆయనను వదిలిపెట్టి నీకేదో బలం వచ్చింది, తెలివి వచ్చిందని దేవుడు లేడు, ఏం లేడు, నా ఇష్టం వచ్చినట్టు ఉన్నాడు, నాకు నచ్చినట్టు చేస్తా, నా మనసుకు నచ్చినట్టు చేస్తా అని నువ్వు అనుకుంటున్నావు. నీ ఆయుష్ అయిపోయిన తర్వాత ఇంకొకసారి ఎక్స్ట్రా గాలి పీలవటానికి కూడా నీకు ఛాన్స్ ఇయ్యడు. అర్థమైందా? నీ ఆయుష్ అయిపోయిన తర్వాత ఇంకొకసారి వాళ్ళు సాయిబులైనా, వాళ్ళు హిందువులైనా, వాళ్ళు క్రైస్తవులైనా, వాళ్ళు భారతీయులైనా, వాళ్ళు విదేశీయులైనా, మనిషి అన్నోడు ఎవరైనా మానవులు ఫస్ట్ మనం. ఆయన ఇచ్చిన గాలి అయిపోయిన తర్వాత ఒక్కసారి ఇంకా టైం అయిపోయింది నీ టైం, ఇంకొకసారి ఎక్స్ట్రా గాలి పీల్తా అంటే కూడా పిలవనీడు, అంత దగ్గరగా కనిపెట్టుకొని ఉన్నాడు. కాబట్టి జాగ్రత్తగా జీవితం గడిపితే ఇక్కడ మనశ్శాంతి లభిస్తుంది, కోరికలు తీరుతాయి, ఆరోగ్యం వస్తుంది, బాధ్యతలు ఉన్నాయి, బాధ్యతలు నిర్వర్తించితే బంధాలు బాగుంటాయి. భార్య బంధం ఎలా చూసుకోవాలి, తల్లిదండ్రుల బంధం ఎలా చూసుకోవాలి, పిల్లల బంధం ఎలా చూసుకోవాలి, ఇరుగు పొరుగు బంధం ఎలా చూసుకోవాలి, అందరం బాగుండాలి. ఆ దైవం చెప్తున్నాడు, ఆయనకి భయపడండి, దైవ ఆరాధనని స్థాపించండి. నమాజ్ అంటే దైవ ఆరాధన, నమాజ్ని స్థాపించండి. తమ ధర్మాన్ని వేరువేరుగా రూపొందించుకున్న మరియు వర్గాలుగా చీలిపోయిన ముష్రికుల్లో కలిసిపోకండి. అర్థమవుతుందా?
ముష్రికులు అంటే ఏంటంటే మళ్ళీ దేవుడు ఒక్కడని చెప్తూ మళ్ళీ అన్నింటినీ దేవుడితో సమానంగా నిలబెట్టే వాళ్ళని బహుదైవారాధికులు, ముష్రికులు అన్నాడు. ప్రతి వర్గము తన వద్ద ఉన్న దానితో ఆనందపరవశమైనది. చాలామంది ఉన్నారు. ప్రతి వర్గం ఏమంటారు? మాదే కరెక్ట్. ప్రతి వర్గం ఏమంటారు? మాదే కరెక్ట్, మేమే కరెక్ట్, మేమే స్వర్గానికి పోతాం, మేమే స్వర్గానికి పోతాం. ఎవరు స్వర్గానికి పోవాలో ఎవరు స్వర్గానికి పోకూడదో దేవుడు ఒక ఫార్ములా పెట్టిండు. గ్రంథాలు అన్నీ నమ్మాలి, ప్రవక్తల యుగ పురుషుల ఋషీశ్వరుల మార్గాల్లో నడవాలి, భగవంతుని ఒక్కడిగా గుర్తించాలి ఫస్ట్, దాని తర్వాత గ్రంథాలని ప్రేమ నమ్మాలి, యుగ పురుషుల్ని అనుసరించాలి, భగవంతుడికి భయపడి మంచి పనులు చేయాలి, చెడ్డ పనులు చేయకుండా ఉండాలి. ఇది వాళ్ళు ధర్మంలో ఉన్నట్టు. గ్రంథాధారం లేకపోయినా, ఋషీశ్వరులు ప్రవక్తల మార్గదర్శకత్వం లేకపోయినా వాళ్ళు దారి తప్పిపోయినట్టే. అందుకని ప్రతి వర్గము తన వద్ద ఉన్నదానితో ఆనందపరవశమైనది. మానవుల స్థితి ఎలాంటిదంటే వారికి ఏదైనా కష్టం కలిగినప్పుడు వారు తమ దైవం వైపునకు మరలి ఆయనకి మొరపెట్టుకుంటారు. అవునా కదా? కష్టం వచ్చినప్పుడు దేవుడా భగవంతుడా, దేవుడా భగవంతుడా, పైవాడా అని మొరపెట్టుకుంటారు, పెట్టుకోరా? ఆ మొర అయిన తర్వాత ఆయన ఏం చేస్తాడు? ఆ బాధ తీరుస్తాడు, ఆ కష్టం తీరుస్తాడు, ఆ ఆపద తీరుస్తాడు. తర్వాత వారు ఆయన కారుణ్యపు మాధుర్యాన్ని కొంచెం ఆ దైవం వారికి రుచి చూపిస్తే అప్పుడు వారిలో కొందరు వెంటనే మళ్ళీ దేవుణ్ణి మర్చిపోతారు. ఆయనతో సమానంగా అందరినీ నిలబెట్టేస్తారు. పలానా అక్కడికి పోతే అనుకుంటే తగ్గింది, ఏడకి పోతే తగ్గింది, ఆడికి పోతే తగ్గింది. నువ్వు భూమి మీద ఆడికి పోయినా దేవుడు పైనుంచి నీకు తగ్గిస్తేనే తగ్గింది. అది ఆ ఆపద ఆయన తొలగిస్తేనే తొలగింది, ఆ కష్టం ఆయన తీరిస్తేనే తీరింది. కాబట్టి మళ్ళీ వెంటనే దేవుణ్ణి మర్చిపోతారట. అంతటి చంచలమైన మనసు మనిషిది. నిమిషంలో మర్చిపోతాడు. ఆపద నుంచి బయటపడంగానే దేవుణ్ణి మర్చిపోతాడు. ఆపదలో ఉన్నంత వరకు మనస్ఫూర్తిగా పైకి చూసి దేవుడు అంటాడు. అదే చెప్తున్నాడు ఆయన. ఇక వెంటనే బహుదైవారాధన, ఇంకొకరిని ఆ దేవుడితో సమానంగా నిలబెట్టడం ప్రారంభిస్తారు. మేము చేసిన ఉపకారానికి వ్యతిరేకత చూపటానికి. సరే మంచిది, సుఖాలను అనుభవించండి, త్వరలోనే మీకు తెలిసిపోతుంది వారు చేస్తూ ఉన్నటువంటి షిర్క్, దేవుడితో సమానంగా అందరినీ నిలబెట్టేటటువంటి ఆ యొక్క సత్యతకు సాక్ష్యం పలికే ఏదైనా నిదర్శనాన్ని కానీ ప్రమాణాన్ని కానీ మేము వారిపై అవతరింపజేశామా అడగమంటున్నాడు. మీరు దేవుడు అక్కడంటానికి గ్రంథాలు సాక్ష్యం ఉన్నాయి, దేవుడు అక్కడంటానికి యుగ పురుషులు సాక్ష్యం ఉన్నారు, దేవుడు అక్కడంటానికి మీ అంతరాత్మ మీ గుండె సాక్ష్యం ఉంది. ఇంకొకరిని మీరు ఆయనతో సమానంగా నిలబెట్టడానికి మీ దగ్గర ఏం ఆధారం ఉంది? ఎలా బ్యాంకుకు పోతే డబ్బులు తీయాలంటే ఆధార్ కార్డు అంటున్నారు. ఆధార్ కార్డు ఆధారం లేకపోతే నువ్వు బ్యాంకు నుంచి డబ్బులే తీయలేవు. నువ్వు అంటానికి నీకు ఒక ఆధారం ఉంది. నువ్వు దేవుడు అంటానికి నువ్వు ఎవరినైతే దేవుడు అంటున్నావో వాళ్ళు దేవుడు అంటానికి నీ దగ్గర ఏం ఆధారం ఉంది అడగమంటున్నాడు. మేము ఏ ఆధారము ఇవ్వలేదు వాళ్ళకి. ఇంకా ఆ దైవమే మిమ్మల్ని పుట్టించాడు, ఆ తర్వాత మీకు ఉపాధి ఇచ్చాడు, తినటానికి, తాగటానికి, ఉండటానికి ఆయుష్ని ఆయనే ఇచ్చాడు. ఆయా తర్వాత మీకు మరణం కలిగి కలిగిస్తాడు. అర్థమైందా? మనందరికీ మళ్ళీ మనందరి మరణం ఎవరి చేతిలో ఉందంటే పైవాడి చేతిలో ఉంది. వాళ్ళు సాయిబుల మరణం ఇంకొకరి దేవుడి చేతిలో ఉంది, హిందువుల మరణం ఇంకో, అట్లా చెప్పలేం కదా. అందరి మరణం పైవాడి చేతిలోనే ఉంది. ఆ తర్వాత ఆయనే మిమ్మల్ని బతికిస్తాడు. మీరు దైవ సమానులుగా నిర్ణయించుకున్న వారిలో ఎవరైనా ఈ పనుల్లో ఏ పనైనా చేసేవాడు ఉన్నాడా? మిమ్మల్ని పుట్టించారా వాళ్ళు? పుట్టిలేదు. పోనీ మీకు జీవనోపాధి ఇచ్చారా? వర్షం కురిపించే శక్తి ఉందా వాళ్ళకి? పగలు రాత్రి నడిపించే శక్తి ఉందా వాళ్ళకి? పోనీ మీకు కళ్ళు ఇచ్చారా వాళ్ళు? పోనీ మీకు నోరు ఇచ్చారా? మీకు చెవులు ఇచ్చారా? పోనీ మీ ప్రాణం వాళ్ళ చేతిలో ఉందా? దేవుడు ఒకే ఒక్క దైవం సృష్టికర్త, ఆయన చేతిలోనే ఇదంతా ఉంది. మరి మీరు దేవుడితో సమానంగా నిలబెట్టిన వాళ్ళు ఈ పనులు ఏమైనా చేయగలుగుతారా అని అడగమంటున్నాడు. ఈ మానవులు చేసేటటువంటి బహుదైవారాధన, దేవుడితో అందరిని సమానంగా నిలబెట్టేటటువంటి విషయం నుండి ఆ దేవుడు పరిశుద్ధుడు, మహోన్నతుడు. మానవులు చేజేతులు సంపాదించుకున్న దాని ఫలితంగానే నేలపైన నీటిలోనూ కల్లోలం చెలరేగింది. వారి కొన్ని చేష్టల ఫలితంగా వారికి వారికి చవి చూపటానికి బహుశా వారు తమను సంస్కరించుకుంటారేమో అని దేవుడు ఇంకా ఆయుష్ ఎందుకు ఇస్తున్నాడంటే ఇప్పుడు దాకా తెలియదు, ఇప్పుడన్నా తెలుసుకొని కొంచెం దేవుడికి భయపడి మంచి పనులు చేస్తారేమోనని ఆయుష్ పెంచుతున్నాడట. ఆయన ఆయుష్ ఇస్తున్నాడు. వారి యొక్క వారి సంస్కరించుకుంటారేమో అని వారితో ఇలాను, భూమిపైన సంచారం చేసి చూడండి, భూమి మొత్తం తిరిగి చూడండి, పూర్వపు జాతుల కానుంచి చూడండి, పూర్వం గతించిన వారి ముగింపు ఎలా జరిగిందో. వారిలో చాలామంది మరి దైవంతో సమానంగా నిలబెట్టి మా ఇష్టం వచ్చినట్టు చేస్తామని చెప్పి అహంకారంగా ఉన్నవాళ్ళు. కనుక ఈ సత్యధర్మం వైపు నీ ముఖాన్ని స్థిరంగా నిలుపు. ఆ రోజు రాకమునిపే, మరణం రాకమునుపు, తీర్పు దినం రాకమునుపు, ఆ రోజు రాకమునిపే ఏ రోజు తొ తొలగిపోయే ఏ అవకాశము దైవం తరపు నుంచి లేదో ఆ రోజున మానవులు చెదిరిపోయి ఒకరి నుండి ఒకరు వేరైపోతారు. అవిశ్వాసానికి పాల్పడిన వారు తమ అవిశ్వాసపు దుష్ఫలితాన్ని తానే అనుభవిస్తారు. మంచి పనులు చేసేవారు తమ కొరకే సుగమం సాఫల్య మార్గాన్ని సుగమం చేసుకుంటున్నారు. విశ్వసించి మంచి పనులు చేసేవారికి దైవం తన అనుగ్రహం నుండి ప్రతిఫలం ఇచ్చేందుకు నిశ్చయంగా ఆయన అవిశ్వాసుల్ని ప్రేమించడు. ఆయన్ని వదిలేసిన వాళ్ళని ఆయన వదిలేశాడు. ఒకే దేవుడు అనే వాళ్ళని ఆయన ప్రేమిస్తా అంటున్నాడు. ఎందుకంటే ఆయనే మనల్ని సృష్టించాడు కాబట్టి. మీరు కూడా గేదె పాలు ఇయ్యలేదు, ఏమంటారు దాన్ని? రాత్రి గడ్డి మేసింది, నిన్న పగులు పొద్దా గడ్డి మేసింది, కుడితి పెడితే సద్దన్నం వేసి మంచిగా గట్టిగా చిక్కగా తౌడు పెట్టారు, ఇక దూడని ఎడితే తంతుంది. ఏమంటారు మీరు? ఒకరోజు కాదు, రోజు అట్టే చేస్తుంది, రోజు అట్టే చేస్తుంది. అప్పుడు మీరేం చేస్తారు చెప్పండి? కర్ర తీసుకొని పల్ల పల్ల నాలుగు బీగుతారు. మరి మీ గడ్డి తిని మీకు పాలిపోతే మీరు దాన్ని పల్ల పల్ల బాదారుగా. మరి దేవుడు ఇచ్చిన నీళ్లు తాగి, దేవుడు ఇచ్చిన అన్నం తిని, దేవుడిచ్చిన కళ్ళు, దేవుడిచ్చిన కాళ్ళు, మొత్తం భూమి ఆకాశం నీ కోసం ఆయన భూలోకాన్ని వశం చేశాడు, సూర్యచంద్రుల్ని వశం చేశాడు. పీల్చే గాలి, ఆయన గాలి పీలవకపోతే నీకు పావు గంట ఏడా మనకి జీవితం లేదు. మరి ఆయనకి వ్యతిరేకంగా నడిస్తే ఆయన ఊరుకుంటాడా? నీ గేదెనైతే నువ్వు బర్ర బర్ర నాలుగు బీకినావు పాలు ఇయట్లేదని, ఇంకా నాలుగు రోజులు చూసి దాన్ని ఏం చేస్తావు? నేను కోత కమ్మంటారు అంటావు. మరి నిన్నేం చేయాలి? ప్రశ్నించుకోమంటున్నాడు. సంస్కరించుకోవాలి మనం. మనం అందరం ఒకటి అన్నలదమ్ములం, హిందువులైనా క్రైస్తవులైనా సాయిబులైనా మనుషులం మనం. ముందు ఒకళ్ళ ఒంట్లో ప్రవహించేది, అందరి ఒంట్లో ప్రవహించేది రక్తమే. ఒకళ్ళ ఒంట్లో పాలు, ఒకళ్ళ ఒంట్లో తేనె, ఒకళ్ళ ఒంట్లో రక్తం కాదు ప్రవహించేది. కాబట్టి ఇది ఆయన సూచనలోనే ఒక సూచన. ఆయనే మీకోసం వర్షానికి ముందు చల్లని గాలుల్ని పంపుతాడు శుభవార్తని తెలిపేందుకు, మీరు తనకు తన యొక్క కారుణ్యాన్ని, దేవుడి యొక్క ప్రేమని రుచి చూపేందుకు. ఇంకా ఆయన ఈ ఉద్దేశంతో కూడా పడవలు ఆయన ఆజ్ఞతోనే సముద్రాన్ని చీల్చుకొని నడుస్తున్నాయి, మీరు ఆయన అనుగ్రహాన్ని అన్వేషించేటందుకు. ఆయన ఎంత గొప్పోడంటే ఒక్క మాట చెప్పుకొని ముగిద్దాం. మూడు వంతులు నీళ్లు పెట్టాడు భూమి మీద, మూడు వంతులు సముద్రం, మూడు వంతులు ఉంది భూమి మీద ఆవిరి. ఆ మూడు వంతులు సముద్రం మీద నీళ్ళ ఆవిరి మేఘంగా మారితేనే మనకి వర్షం కురిసిద్ది. లేకపోతే నీటి ఆవిరి, ఆ సముద్రాలు మూడొంతులు నీళ్ళు లేకపోతే మేఘం లేదు, మేఘం లేకపోతే నీళ్ళు లేవు, నీళ్ళు లేకపోతే జీవరాశి లేదు. ఒక ఎండిపోయిన శకలంలాగా గుండ్రంగా తిరుగుతున్న భూమి అయిపోయేది. ఇట్లా మనుషులు, పక్షులు, జంతువులు ఇలా ఉండటానికి అవకాశం లేదు. అలా ఉండకుండా మూడు వంతులు సముద్రం పెట్టి నీటి ఆవిరిని పైకి లేపి, ఆ నీటి ఆవిరి ద్వారా మేఘాలు తయారై మేఘాల నుంచి వర్షం కురుస్తుంది. కాబట్టి ఈ జీవరాశి ఇది దేవుడి యొక్క సృష్టి, దేవుడి యొక్క జ్ఞానం. సముద్రాల్ని ఆయనే సృష్టించాడు. మూడు వంతులు నీళ్ళు, ఒక వంతు భూమి ఆయనే పెట్టాడు. కాబట్టి జ్ఞానం ఉన్న వాళ్ళు ఈ పెద్ద పెద్ద సూచనలు ఈ చూసిన తర్వాత దైవం అంటే తెలిసి రావాలి.
దైవం అంటే భయం ఉండాలి. దైవం అంటే ఈ జీవితం ఆయన చేతుల్లోనే ఉంది, ఆయన పెట్టిన భిక్ష అనేటటువంటి ఆలోచన రావాలి. అప్పుడే బంధాలు బాగుంటాయి. దేవుడితో మన బంధం బాగుంటే భార్యతో బంధం బాగుంటుంది. దేవుడితో మనం బంధం బాగుంటే భర్తతో మన బంధం బాగుంటుంది. దేవుడితో మన బంధం బాగుంటే పిల్లలతో మన బంధం బాగుంటుంది. దేవుడితో మన బంధం బాగుంటే ఇరుగు పొరుగు వారితో, బంధువులతో మన బంధం బాగుంటుంది. కాబట్టి దేవుడితో మన బంధం తెగిపోయిందంటే భార్యాభర్తల మధ్య గొడవలు, ఒకరి మీద ఒకరికి అనుమానాలు. పిల్లలు పెరిగి పెద్ద అయిన తర్వాత ఎప్పుడైతే పెద్ద అయ్యారో తల్లిదండ్రుల మాట వినాల్సిన అవసరం లేదని చెప్పి వారి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. చేస్తున్నారా లేదా? ఇప్పుడు ఇంటర్కి వచ్చేసరికి అమ్మాయి ఖమ్మం పోయింది కాలేజీ కంటే, వచ్చేదా వచ్చేటప్పుడు రెండు గంటలు లేట్ అయితే తల్లిదండ్రుల గుండెల్లో గుబేలు అంటుంది, వత్తదా రాదా, వత్తదా రాదా. ఎందుకు? అంతే డిస్టర్బెన్స్ అంతా. ఎలా ఉంది వాతావరణం అంటే ఎవరికొరికి సఖ్యత లేదు. అలాగా మరి పెళ్ళయ్యాక కొడుకు కోడల మాట వింటాడా తల్లి మాట వింటాడా అంటే మీకే బాగా తెలుసు నాకంటే. ఈ బంధాలన్నీ ఎందుకు ఇలా అయిపోయినాయంటే దేవుడితో మన బంధం సరిగా లేదు. దాన్ని సరి చేసుకుందాం, అందరం బాగుందాం. అందరూ ప్రతి ఇల్లు, అల్లిపురంలో ప్రతి ఇల్లు మంచి ఆరోగ్యంతో మంచి ఐశ్వర్యంతో విరాజిల్లాలని అలా దీవించమని ఆ దైవాన్ని శరణు పెడుతున్నాను. బంధాలు మనం మన బాధ్యత బంధాలు బాగుండేలా, దేవుడితో బంధం బాగుండేలా చేసుకోవాలి. అలాంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని, అన్న ఆరోగ్య ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించమని, సిరి సంపదలను ప్రసాదించమని. ఆరోగ్యం ఉన్నంత వరకు, సిరి సంపదలు ఉన్నంత వరకు గర్వం లేకుండా ఈ దేవుడు పెట్టిన భిక్ష, దేవుడిచ్చిన ఆశీర్వాదం, దేవుడిచ్చినటువంటి ఆశీస్సులు అని గ్రహించి.